హాయ్ అండి, నేను శ్రీలతని. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఎప్పుడూ కోరుకుంటాను. ఫస్ట్ అందరికీ బిలేటెడ్ హ్యాపీ Ugadi అండి. అందరికీ శ్రీ విశ్వావసు నామ సంవత్సర శుభాకాంక్షలు. అందరూ జనవరి 1కు ముగ్గులు కలర్స్ వేసుకుంటూ ఉంటారు కదా, మరి Ugadi అంటేనే తెలుగు సంవత్సరం కదా, మరి దాన్ని కూడా మనం సెలబ్రేట్ చేసుకోవాలి కదండి. అందుకే నేను Ugadi రోజు కలర్స్ వేసి ముగ్గులు వేసాను. అట్లనే మార్నింగే లేచి స్నానం చేసి గడపకు పసుపు కుంకుమలు అన్నీ పెట్టుకున్నాను. నేను నా డ్యూటీ చేస్తుంటే మా వారు మాత్రం తన డ్యూటీ చేసుకుంటున్నారండి. మామిడాకులు తేవడము, గుమ్మాలకు కట్టడము, మామిడాకులు దేవుడి గుడికి కూడా మామిడాకులు కట్టడం, ఇవన్నీ తన డ్యూటీనే అండి. తను లేనప్పుడే నేను ఈ మామిడాకుల డ్యూటీ నేను తీసుకుంటాను, కానీ తను ఉన్నప్పుడు మిగతా అన్ని రోజులు తనే కడతాడండి. మామిడాకుల డ్యూటీ మొత్తం తనదే. నేనైతే అండి Ugadi పచ్చడి చేయడం కోసము కుండకు పసుపు రాసి బొట్టు పెట్టి కంకణం కట్టానండి. అంతకుముందు ఎన్నడూ నేను కుండలో Ugadi పచ్చడి చేయలేదండి. కాకపోతే ఈసారి ఫస్ట్ టైం తెచ్చాను. అప్పుడు మా అత్తయ్య గారు వాళ్ళు చేశారంట, కానీ నేను తర్వాత నుంచి మేము చేయలేదండి. ఇప్పుడు మళ్ళీ ఫస్ట్ టైం నేను కుండ తెచ్చి చేస్తున్నాను. మా అత్తయ్య గారు వాళ్ళు అయితే పెద్ద కుండ తెచ్చి దాని నిండా Ugadi పచ్చడి చేసి వచ్చిన వాళ్ళందరికీ పెట్టేవాళ్ళు అంటండి. కానీ ఇవాళ రేపు ఇప్పుడు ఎవరు తింటున్నారు చెప్పండి? ఎవరిళ్ళలో వాళ్ళదే సరిపోతుంది కదా మనకు. పండగ అంటేనే ఫుల్ పని ఉంటుంది కదా అండి. పండగని సంతోషం కానీ చాలా అలసిపోతామండి అన్ని పనులు చేసి చేసి. నేను ఇక్కడ కుండకు కంకణం కడుతుంటే మా వారు మాత్రము గుడికి మామిడాకులు అల్లుతున్నారండి. తర్వాతకి Ugadi పచ్చడి ప్రిపరేషన్ చేయాలి కదండి. Ugadi రోజు Ugadi పచ్చడే కదండి మెయిన్. దానికోసం అన్నీ రెడీ చేసి పెట్టాను. Ugadi పచ్చడి అనేది తీపి, పులుపు, ఉప్పు, చేదు, వగరు, కారం అన్నీ కలయిక కదండి. ఇలా అన్ని రుచుల కలయికనే Ugadi పండుగ. Ugadi పచ్చడి కోసం వేపపువ్వు తీసుకొచ్చి మొత్తం క్లీన్ చేస్తున్నానండి. Ugadi పచ్చడి మా వారు కలుపుతారనే కానండి, దానికి ముందు ప్రిపరేషన్స్ మొత్తము నేనే చేయాలండి. కాకపోతే ఇంట్లో పండగ రోజు Ugadi పచ్చడి జెంట్స్ కలిపితే మంచిదని మా అత్తయ్య గారు చెప్తారు కాబట్టి ఆ ఒక్కటే అతను చేస్తారండి. దాని ముందు వెనక మొత్తం మనమే కదండి చేసుకునేది. అన్నీ రెడీ చేసి పెట్టాక మా వారు Ugadi పచ్చడి కలుపుతున్నారండి. ఇక చింతపండు పులుపు, నేర్పుగా వ్యవహరించాల్సిన పరిస్థితులు. నెక్స్ట్ బెల్లం తీపి, ఆనందానికి ప్రతీక. నెక్స్ట్ కారం, సహనం కోల్పోయేటట్లు చేసే పరిస్థితులు. నెక్స్ట్ ఉప్పండి, జీవితంలో ఉత్సాహం రుచికి సంకేతం. తరువాత వేప పువ్వు, చేదు, బాధ కలిగించే అనుభవాలు. లాస్ట్ పచ్చిమామిడి ముక్కలు, వగరు, కొత్త సవాళ్ళు. ఇలా Ugadi పచ్చడి షడ్రుచుల సమ్మేళనం అండి.
షడ్రుచుల సమ్మేళనంగా చేసే ఈ ఉగాది పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుంది. జీవితంలో ఎన్నో భావాలను ఇందులో ఇమిడి ఉన్నాయి. ఈ పచ్చడి ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క భావానికి, అనుభవానికి ప్రతీక. ఉగాది పండుగ రోజు ఎక్కువగా బ్రహ్మదేవుని పూజిస్తారండి. ఉగాది అనగా యుగాది అంటే కొత్త సంవత్సరం. ఉగాది అంటేనే తెలుగువారి పండుగ. తెలుగు సంవత్సరం ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. అలా మా వారు షడ్రుచులతో ఉగాది పచ్చడి తయారు చేశారండి. కానీ మేమైతే ఇందులో బనానా ముక్కలు, పుట్నాలు ఇవన్నీ కలుపుకుంటామండి, టేస్ట్ కోసమో ఏమో మరి. అందుకని షడ్రుచుల వరకు చేసేసి తర్వాత ఈ బనానా పుట్నాలు కలిపి పెట్టామండి పక్కన దేవుడి దగ్గర. మేమైతే ఈ ఉగాది పచ్చడిని తాగేటట్టే చేసుకుంటామండి. కొంతమంది మాత్రము తినేటట్టు చేసుకుంటారంట. మాకు ఫస్ట్ నుంచి ఇట్లా తాగేటట్టు అలవాటు, అందుకే అలానే చేసుకున్నామండి మేము. నేనైతే ఈ ఉగాది పచ్చడిని కొంచెమే చేస్తానండి. మేమెవరం ఎక్కువ తాగము. తాగితే కొంచెం మా అత్తయ్య గారు తాగుతారు, కానీ మేమెవరం ఎక్కువ తాగము. నేను మా వారు కొంచెం కొంచెమే టేస్ట్ చూస్తాను. అప్పట్లో బాగా తాగారు కదండి, మేమైతే ఎవరు తాగలేమండి. నేను కానీ మా పిల్లలు ఎవ్వరూ తాగమండి ఎక్కువ. ఉగాది రోజు ఉగాది పచ్చడి తర్వాత మెయిన్ భక్షాలేనండి. మేమైతే ప్రతి ఉగాదికి భక్షాలు చేస్తామండి. మా అత్తయ్య గారు ప్రతి ఉగాదికి భక్షాలు చేయాలని అంటారు. కంపల్సరీ ఉగాది రోజు భక్షాలు చేస్తాము. మేమైతే వీటిని భక్షాలు అంటాము, కొంతమంది బొబ్బట్లని కూడా అంటారంట. ఈసారి ఉగాదికి మా పిల్లలు ఎవరు మా ఇంటికి రాలేదండి. ఓన్లీ మేము ముగ్గురమే చేసుకున్నాం. నేను, మా వారు, మా అత్తయ్య, అంతేనండి. పిల్లలు వస్తే సందడిగా ఉంటుంది, కానీ వాళ్ళు రాలేదు. ఏం చేస్తాను చెప్పండి, పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు కదా, వాళ్ళ పనులు వాళ్ళకు ఉంటాయి. కాలేజు, మిడ్స్, సెమ్ అని వాళ్ళు రానే రాలేదండి. మేము ముగ్గురమే చేసుకున్నాం. మాకు హడావుడి లేదు, ఏమీ లేదు. పిల్లలు ఉంటే హడావుడే వేరు కదండి. వాళ్ళ గోల, వాళ్ళ అరుపులు, మన అరుపులు వాళ్ళకు భలే ఉంటుంది. హడావుడి సందడి అంతా ఉండేది పిల్లలు ఉంటే. అలా నేను కొన్ని భక్షాలు చేసి కాల్చడానికి వెళ్ళానండి. తర్వాత మా అత్తయ్య గారు కొన్ని చేశారు. తను తాల్చుతుంటే నేను భక్షాలు కాలవడానికి వెళ్ళాను. అంటే లేట్ అయిపోతుంది కదండి, అప్పటికే ఆకలి అయిపోతుంది మాకు. 11, 11:30 అయింది అప్పటికే మాకు. సరేనా అత్తయ్య నేను చేస్తాలేమ్మా, నువ్వు కాల్చుపోనంటే నేను కాల్చడానికి వెళ్ళాను భక్షాలు. అప్పుడు మేమైతే భక్షాలు మందమే చేసుకుంటామండి. అంటే మాకు స్వీట్ ఎక్కువ ఉంటే ఇష్టం కాబట్టి మేము మందం చేసుకుంటాం. పూర్ణం ఎక్కువ పెట్టి మందంగా చేసుకుంటాము. చాలామంది పల్చగా చేస్తారు. మా అత్తగారు వాళ్ళు, మా ఆడపడుచులు, మా ఆడపడుచు భర్తలు అందరూ భక్షాలలో పాలు పోసుకొని తింటారండి. వాళ్ళకి అలా ఇష్టపడతారు బాగా భక్షాలని. మా మమ్మీ వాళ్ళైతే భక్షాలు ప్లెయిన్గా తింటామండి. కాకపోతే నాకు పెళ్ళయ్యేటప్పటికి అలవాటు లేదు. కాకపోతే నేను ఇప్పుడు అలా అలవాటు పడ్డానండి. భక్షాలలో పాలు వేసుకొని తింటున్నాను. నాకు ఇప్పుడు అదే నచ్చుతుంది. నేను భక్షాలు చేయడానికి గోధుమ పిండే వాడతానండి. మైదా వద్దని గోధుమ పిండే ప్రిఫర్ చేస్తాను బాగా. అంటే మేము బాగానే తింటామండి భక్షాలు, మంచిగా తింటాం కదా, మరి మైదా ఎందుకు, మంచిది కాదు కదా అని గోధుమ పిండితో తయారు చేస్తాను నేను భక్షాలు. అలా మొత్తానికి మా భక్షాలు అయితే రెడీ అయిపోయాయి. గోధుమ పిండి కాబట్టి కొంచెం అలా ఉంటుంది. మేమైతే ఉగాది రోజు ఉగాది పచ్చడి తిన్నాకనే ఏదైనా తింటామండి. అప్పటి వరకు ఏమి తీసుకోము. అలా మా ఇంట్లో ఉగాది పచ్చడిని చేసుకున్నాము. మీ ఇంట్లో మీరు ఉగాది పచ్చడిని ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.